Welcome to Rajaneethi. Chandrababu Naidu గారు గతంలో, అంటే ముఖ్యమంత్రిగా గతంలో పనిచేసినప్పుడు ఆయన ఒక డైలాగ్ తరచుగా మాట్లాడేవారు. ఒక మాట అనేవాళ్ళు, నేను నిద్రపోను, మిమ్మల్ని నిద్రపోనివ్వను. అధికారులతో ఎక్కువగా ఈ మాట అంటూ ఉండేవారు. ఈ మధ్య అది మర్చిపోయారు కానీ ఆ మాట, కానీ ఆయన ఇప్పుడు అదే పని చేస్తున్నారు. వరదల సందర్భంగా విజయవాడలో వారం పది రోజులుగా, దాదాపు పది రోజులు అవుతుంది. ఈ పది రోజులు ఆయన బస్సులోనే మకాం పెట్టారు. బస్సులోనే ఉంటూ వరద ప్రాంతాలను పర్యవేక్షించారు, వరద ప్రాంతాల్లో తిరిగారు. అధికారులతో పాటు ఆయన తిరగటమే కాదు, ఆయన నిద్రపోకపోవటమే కాదు, అధికారులను, మంత్రులను, ఎమ్మెల్యేలను కూడా నిద్రపోనివ్వట్ల. విజయవాడలో వార్డుల వారీగా, డివిజన్ల వారీగా వరద ప్రాంతాల్లో ఎమ్మెల్యేలకు డ్యూటీలు వేశారు. మంత్రులంతా కూడా వరద ప్రాంతాల్లో డ్యూటీలు చేస్తూ ఉన్నారు. సహాయ కార్యక్రమాలను ఇంటింటికి తిరిగి మరీ సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు మంత్రులు సైతం. అయితే ఈ మంత్రుల్లో ఒక మంత్రి రామానాయుడు గారు బుడమేరు దగ్గర గండ్లు పూడ్పించే పనిలో బిజీగా ఉంటే, ఇంకో ఇద్దరు మంత్రులు మాత్రం బాపట్ల జిల్లాలో నీట మునిగిన గ్రామాల్లో సహాయ కార్యక్రమాల్లో ముమ్మరంగా పాల్గొంటున్నారు. దీంతో పాటుగా ఈ ఇద్దరు మంత్రులకి చంద్రబాబు నాయుడు ఇంకో ముఖ్యమైన బాధ్యత అప్పగించారు. అదేంటంటే, ఈ ప్రకాశం బ్యారేజ్ నుంచి దిగువన కృష్ణానది సముద్రంలో కలిసేంత వరకు దాదాపు ముప్పై ఐదు కిలోమీటర్లున్న కరకట్టను కాపాడే పనిని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమారు, రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్కి అప్పగించారు. ఇప్పుడు గతంలో ఎన్నడూ లేని విధంగా కృష్ణానదిలో పదకొండు లక్షల క్యూసెక్ల వరద వరద ప్రవహించింది. మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో కూడా దాదాపు ఇంతే వరద వచ్చింది, ఎందుకంటే కొంచెం తక్కువ అనుకుంటా. అప్పుడు కూడా లంక గ్రామాలన్నీ కూడా మునిగిపోయినాయి. తర్వాత కరకట్ట గండిపడింది, గండిపడి చాలా ప్రాంతాలు రేపల్లె దిగువనంతా కూడా మునిగిపోయింది. అప్పుడు ఆ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఈ వరద ఇంకా పెరిగింది కాబట్టి ఈ వరద దాటి కరకట్లకు గండ్లు పడితే ఊళ్ళ కూళ్ళు సముద్రం పాలయ్యే ప్రమాదం ఉంటుంది కాబట్టి ఆయన మంత్రులకి బాధ్యత అప్పచెప్పారు. పైగా ప్రతిపక్ష వైసీపీ విద్రోహ చర్యలకు పాల్పడుతుందన్న సమాచారం కూడా ఉంది. దీంతో ఆయన పోలీసులను కూడా పెట్టారు, పహారా పెట్టారు కరకట్ట మీద. దాంతోపాటుగా మంత్రులను కూడా పురమాయించారు కరకట్టల మీద పర్యవేక్షణ చేయాలని. మంత్రులు మంత్రులతో పాటు వాళ్ళ కార్యకర్తలు దాదాపు ఒక వెయ్యి మంది కార్యకర్తలు రెయింబౌళ్ళు నిద్ర లేకుండా కరకట్టలను కాపాడారు. రవికుమార్, సత్యకుమార్ ఇద్దరు కూడా టూ వీలర్లతో కరకట్టకు పహారా కాశారు. వీళ్ళిద్దరికి సంబంధించిన కార్యకర్తలతో పాటు బాపట్ల జిల్లా అధికారులు కరకట్టల వెంట పహారా కాశారు. రేపల్లె ఆ కరకట్ట దిగువనున్న గ్రామాలని వరద ముంపు నుంచి కాపాడారు. కరకట్ట బలహీనంగా ఉన్న రుద్రవరం, రావి అనంతవరం, పెనుమూడి, పెదపులివేరు వంటి ప్రాంతాల్లో వందల ట్రాక్టర్లతో మట్టి దోలించి జేసీబీలతో కరకట్టను పటిష్టపరిచారు. గ్రామస్తులు కూడా బాగా సహకరించారు ఇందులో. అంటే తేడా వస్తే మొత్తం గ్రామాలే పోతాయి కాబట్టి వాళ్ళు కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు. మొత్తం కట్టల కరకట్టకు ఇబ్బంది రాకుండా అందరూ కూడా జాగ్రత్తలు తీసుకున్నారు. కరకట్టను కాపాడుకోవటం ద్వారా దిగువనున్న గ్రామాలను వరద నుంచి తప్పించారు.
Like, share and subscribe to Rajaneethi channel.